Vaikuntha ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వైకుంఠ ఏకాదశి జనవరి టెన్త్ రోజు వచ్చింది. ఈ రోజు చేయాల్సిన ముఖ్యమైన పనులను గురించి తెలుసుకునే ముందు ఈ రోజుకున్న విశిష్టత గురించి తెలుసుకుందాం. కోటి పుణ్యాలకు సాటి ఒక్క ముక్కోటి ఏకాదశి. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే ఈ ధనుర్మాసంలో వచ్చే ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తర ద్వారం ద్వారా భక్తులు భగవంతుని దర్శించుకుంటారు. శేషతల్పం మీద శయనించే విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్ళే ముక్కోటి దేవతలతో కలిసి స్వామి భూలోకానికి వచ్చే శుభ సందర్భమే వైకుంఠ ఏకాదశి. పరమ పవిత్రమైన ఈ రోజున ఉత్తర ద్వార దర్శనంతో స్వామిని దర్శించుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు దర్శనం ద్వారా పూజ చేసి ఉపవాసం చేసే ద్వారా ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఏడాది మొత్తంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ముక్కోటి ఏకాదశి రోజున చేసే ఉపవాసం విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని పండితులు చెబుతున్నారు.
ఈ రోజు మహావిష్ణువు
మహావిష్ణువు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో చెప్తూ ఉంటారు.
సమానమని
ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం, అమృతం రెండు పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారతం యుద్ధంలో భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి ఇదే రోజు ఉపదేశించాడని కూడా భక్తుల విశ్వాసం. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న వారి కోసం శ్రీ మహావిష్ణువు వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం వచ్చి విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠం ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందుచేతనే ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయాల ఉత్తర ద్వారం మూసి ఉంచుతారు. కానీ ఈ రోజున భక్తులు ఆ ద్వారం దర్శనం చేసుకుంటారు.
లోపలికి వెళ్ళి
తిరుపతిలో కూడా ఈ రోజున వైకుంఠ ద్వారం పేరిట ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. అయితే ఈ ఏకాదశి రోజు చేయాల్సిన ముఖ్యమైన పనులు ఏమిటంటే, మొదటగా ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు దానం చేయాలి. అన్నదానం చేస్తే చాలా మంచిది. ఇక రెండవది, ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని నియమనిష్టలతో పూజ చేసిన వారికి పుణ్యఫలంతో పాటు కార్యసిద్ధి చేకూరుతుంది. కాబట్టి ఈ రోజు విష్ణువుని అష్టోత్తర శతనామావళితో పూజించాలి.
ఇక
ఈ ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ గీతా పారాయణం, గోవిందనామ స్మరణం, పురాణ శ్రవణం మోక్షప్రాప్తి కలిగిస్తాయి.
ఇవన్నీ
చేయలేకపోయినా కనీసం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇంకా ఏకాదశి రోజు విష్ణు, వెంకటేశ్వర స్వామి ఆలయాలను దర్శించుకోవచ్చు. ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. ఇక ఉత్తర ద్వారం కూడా ఏర్పాటు చేసి ఉంటాయి. కాబట్టి ఆ రోజు ఉత్తర ద్వారంలో ప్రవేశించి నారాయణుని దర్శించుకుంటే జరుగుతుంది.
శుభం
Vaikuntha Ekadasi రోజున చిత్తశుద్ధితో ఉపవాసం, జాగరణ, పూజాధికారాలు జరిపితే ఆ ఏడాదంతా మనశ్శాంతిగా, సమస్యలు లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా జీవిస్తారని ఆధ్యాత్మికవాదులు విశ్వసిస్తారు.
గా
మహావిష్ణువుకు నివాసమైన వైకుంఠం అంటే సాక్షాత్తు స్వర్గమేనని, అయితే ఈ స్వర్గం మరణించిన తర్వాత కాకుండా భూలోకంలో జీవించి ఉండగానే అనుభవించే స్వర్గమని పురాణాలు చెబుతున్నాయి. Vaikuntha Ekadasi రోజున దేశవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు, ఆధ్యాత్మికవేత్తలు, ఆస్తికులు సముద్రాల్లోనూ పుణ్యనదుల్లోనూ పవిత్ర స్నానం ఆచరించడమే కాకుండా ఉపవాసాలు చేసి జాగరణం ఉంటూ.
ఆ విష్ణుమూర్తిని ధ్యానిస్తారు. ఇవేనండి Vaikuntha Ekadasi రోజు చేయాల్సిన ముఖ్యమైన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thank you for watching.